Welcome to Nalla news channel. Serilingampally నియోజకవర్గ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అంజయ్య నగర్ శ్మశాన వాటికను పరిశీలించిన శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్క ప్రణాళికతో గ్రేటర్ హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని, శేరిలింగంపల్లి నియోజకవర్గం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కారం చూపుతామని, డివిజన్ పరిధిలో మంజూరైన అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేలా అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. ఈరోజు కొండాపూర్ డివిజన్ పరిధిలోని అంజయ్య నగర్ బస్తీ శ్మశాన వాటికలో నూతనంగా చేపట్టాల్సిన అభివృద్ధి పనులను బస్తీ నాయకులను కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సయ్యద్ గౌస్, నందు, విక్రమ్, యాదయ్య గౌడ్, వినోద్ యాదవ్, చంద్రకాంత్, మురళి, నరసింహ, ఆంజనేయులు, సాగర్, చెన్నయ్య, సుమన్, శివ, రాము, సురేష్, బాలరాజు, శివరాం, రవి తదితరులు పాల్గొన్నారు.